ఓం నమః శివాయ. arunachalam లో పెద్ద నందికి త్రయోదశి అభిషేకం నిర్వహిస్తున్నారు. నందీశ్వరునికి ముందుగా నీళ్లతో అభిషేకం, తదుపరి పాలతో అభిషేకం. చూడండి, చాలాసేపు నిర్వహించారు పాలతో అభిషేకం. తరువాత పెరుగుతో అభిషేకం, మళ్ళీ తరువాత నందీశ్వరుడికి నీళ్లతో అభిషేకం. నీళ్లతో అభిషేకం జరిపిన తరువాత ఇప్పుడు స్వామివారిని విభూతితో అభిషేకించారు. విభూది ఆ స్వామివారి విభూదిని భక్తులకి ప్రసాదంగా ఇస్తారు ఇప్పుడు బొట్టు పెట్టుకోవడానికి. ఓం నందీశ్వరాయ నమః. స్వామివారి మీద నుంచి, నందీశ్వరుని మీద నుంచి విభూది తీస్తున్నారు. అలాగే ఇప్పుడు గంధంతో అభిషేకం, గంధం నీళ్ళతో అభిషేకిస్తున్నారు నందీశ్వరుణ్ణి. మళ్ళీ నీళ్ళతో శుభ్రం చేసి మళ్ళీ అభిషేకించి ఇప్పుడు విభూది నీళ్లతో అభిషేకిస్తున్నారు. ఇలా ఒక్కొక్కటి కూడా ఎంతో అత్యద్భుతంగా కూడా నిర్వహించారు. ఇప్పుడు కుంకుమ నీళ్లతో అభిషేకిస్తున్నారు నందీశ్వరుణ్ణి. తదుపరి పసుపు నీళ్లతో అభిషేకిస్తున్నారు. ఇప్పుడు సుగంధ ద్రవ్యాలు, ఈ సుగంధ ద్రవ్యాలతో అభిషేకం అంతా కూడా మనం ఇప్పుడు చూడొచ్చు. తదుపరి మళ్ళీ స్వామివారిని నీళ్లతో అభిషేకించి మళ్ళీ పాలుతో అభిషేకిస్తున్నారు. ఓం నమో నందీశ్వరాయ నమః. నందీశ్వరునికి ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.